CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
2 సార్లు ఆపరేషన్ థియేటర్ దాకా తీసుకెళ్లి వెనక్కి తీసుకురావాల్సి వచ్చింది సార్.
డబ్బు మొత్తం తీసుకురామని డాక్టర్ ఎన్నిసార్లు చెప్పారు? అయినా మీరు చూసుకోండి, మధ్యలో నా ప్రాణం ఎందుకు చేస్తారు?
ఇక్కడ పేమెంట్సే కానీ సెంటిమెంట్స్ పనికిరావు. ఏ పేషెంట్ని తెచ్చి ముందు నిలబడితే చెల్లించిపోతాను అనుకున్నావా?
నాకు బతకాలని లేదు డాక్టర్ గారు, కానీ నాకు వీడికంటే పెద్దవాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్లకు దారి చూపించాలంటే ఇంకో రెండేళ్లైనా కష్టపడాలి. దయచేసి ఈ డబ్బు తీసుకుని ఆపరేషన్ చెయ్యండి. నా ప్రాణాలు నిలబెట్టండి డాక్టర్ గారు.
అదెంత?
సగం డబ్బే దొరికింది సార్.
ఏ వెటకారంగా ఉందా? ఇది బ్రెయిన్ ఆపరేషన్ అయ్యా, బ్రెయిన్ ఆపరేషన్. రూపాయికి పావులకి ఎవడు చేయడు.
ప్లీజ్ దయచేసి.
గవర్నమెంట్కి నా మీద లేనిదయ్యా, నాకు మీ మీద ఎందుకయ్యా? ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి నాకు వచ్చే జీతం నా కారు డ్రైవర్ జీతానికి కూడా సరిపోదు. మేము కూడా బతకాలిగా. చూడు, పూర్తి మొత్తం తీసుకొచ్చావా సరే, లేదా జనరల్ వార్డులోనే ఈ ముసలోడి ప్రాణం కాస్త పోతుంది.
అయ్యా, ఈ డబ్బుతో సర్దుకొని.
ఆహా, పో అవతలకి.
I swear by Apollo, the physician by Aesculapius and health,
I swear by Apollo, the physician by Aesculapius and health,
and my judgment, the following oath, to consider dear to me,
and my judgment, the following oath, to consider dear to me as my parents,
as my parents, and if necessary to share,
and if necessary to share goods with him, to look upon,
goods with him, to look upon,
ఎవరు మీరు? ఏంటిదంతా? వదలండి, మీకే చెప్పేది, వదలండి. ఏం చేస్తున్నారు?
Without fee, or return,
without fee or return,
sons of the masters
and sons of the masters who taught me, and disciples Who had enrolled themselves.
who taught me, and disciples who had enrolled themselves.
నన్ను వదిలిపెట్టండి, నన్నేం చేయొద్దు.
Yesterday we discussed frequency domain specifications. Can you tell me what these specifications are? You?
Sir.
Don't know. Shiva, you?
Frequency domain specifications are 6 in number. They are resonant peak, resonance frequency, bandwidth, cutoff rate, gain margin and phase margin.
Very good. What is resonant peak? You, Rafi?
The maximum value of the magnitude of closed loop transfer function is called resonant peak.
Correct. Arvind, what is cutoff rate?
The slope of the long line magnitude near the cutoff frequency is called cutoff rate.
Very good. Vivek, Mr. Michael Jackson, tell me, what is resonance frequency?
The frequency at which the resonant peak occurs is known as resonant frequency, and it is indicative of the speed of the transient.
Silence, silence, don't laugh. క్లాస్లోకి cell phone తీసుకొని రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
Sorry sir.
Don't do that again. Switch off that mobile. Who is it? Who's that again? Oh, sorry. It's mine. <laughs> I'm very sorry.
నేను వస్తాను. బాయ్.
Bye.
Tour సంగతి ఏం చేసావు?
అది నేను మీతో టూర్కి
రానని చెప్పడానికి వచ్చావా? కుదరదు, నువ్వు రావాల్సిందే.
రావచ్చు, కానీ క్యాష్ ప్రాబ్లం.
అది నేను చూసుకుంటాగా.
అదొక్కటే కాదు, ఇది మీ ఫ్యాకల్టీ వాళ్ళు వేసుకున్న టూరు.
ఏ, ఇంతకు ముందు నువ్వు మాతో రాలేదా?
అంటే
నువ్వు వస్తే కానీ మజా ఉండదని మా వాళ్ళందరూ అంటున్నారు. ప్లీజ్ వివేక్.
ఓకే, ఒక్కసారి మా ఫ్రెండ్స్ని కూడా అడిగి.
ఏంటి ప్రతిదానికి మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంటావు? నాకు మాత్రం ఫ్రెండ్స్ లేరా? అయినా మీరు చేసే రాజకార్యాలేంటి?
ఏముంటాయి?
ఏమో, నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తోంది. సరే, మీ గొడవలు నాకు అనవసరం. టూర్ విషయంలో మాత్రం వాళ్ళనేం అడగక్కర్లేదు. నువ్వు నాతో వస్తున్నావు అంతే.
ఎన్నిసార్లు చెప్పాలరా? నువ్వు సీరియస్గా తీసుకుంటే తీసుకో, లేదా ఇప్పుడే ఇక్కడ అన్ని వదిలేసి వెళ్ళిపో.
ఎందుకు అంత కోపం? నేను సీరియస్గానే తీసుకుంటున్నా, కానీ ఒక్కసారి తనతో టూర్కి రమ్మంది.
ఏంటది మళ్ళీ చెప్పు.
అది కాదురా, ఏ విషయమైనా ఆడపిల్లలతో సాఫ్ట్గా చెప్పాలి, చెప్పడానికి ఛాన్స్ దొరకాలి.
చూడు, మనలో ఒక్కడు తప్పు చేసిన అందరం బలైపోతాం. మనకు పర్సనల్ అంటూ ఏది ఉండకూడదు అనుకున్నాం, కానీ నువ్వు ఇంకా ice creams, cool drinks, romance అంటూ తిరుగుతున్నావు.
సరేరా, ఇక నుంచి నేను కంట్రోల్లోనే ఉంటాను.
అంటే రేపు నువ్వు టూర్కి వెళ్ళటం లేదు?
ఓకే.
హాయ్రా.
What's happening?
Emails చాలా వచ్చాయి, ఎక్కువ కంప్లైంట్స్ ఒక కరప్ట్ సీడ్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ గురించే.
వాడి పేరు ప్రభాకర్ రెడ్డి. చీరాల పక్కన ఉన్న ఒక విలేజ్ వాడిది. గవర్నమెంట్లో చిన్న ఉద్యోగంగా చేరి ఎన్నో పైరవీలు చేసి ఇప్పుడు ఈ లెవెల్కి వచ్చాడు.
18 సంవత్సరాల క్రితం ఆ రాస్కల్ గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయినప్పుడు వాడికి 2 జతల బట్టలు, ఒక హంబర్ సైకిల్ ఉండేవి. ఇప్పుడు విజయవాడలో వాడికి 2 సినిమా థియేటర్లు, హైదరాబాద్లో ఒక ద్రాక్ష తోట, వైజాగ్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్, జూబ్లీ హిల్స్ 2 ఫ్లాట్స్.
ఇంకా
మొత్తం వాడి ఆస్తి 18 కోట్లు. కానీ వాడి పేరు మీద ఒక స్కూటర్ కూడా లేదంట.
What kind of corruption?
కల్తీ విత్తనాల్ని క్వాలిటీ విత్తనాలుగా సర్టిఫై చేసి సీడ్స్ వ్యాపారుల దగ్గర లక్ష లక్షలు వసూలు చేశాడ్రా.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
వరంగల్లో.
ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకో.
వివేకేట్రా?
జ్వరం వచ్చిందంట.
అది రొమాంటిక్ జ్వరం ఉంటుంది వాడికి. ఈసారి
రైట్, మన ప్రాణాలు మన చేతుల్లోనే లేవు, మధ్యలో ఈ రొమాన్స్ ఏంట్రా ఇడియట్.
నిన్నంతా జ్వరం
ట్రీట్మెంట్ కోసం అమ్మాయి దగ్గరికి వెళ్ళావా?
కాదురా, బలవంతం చేసింది, బాధపడుతుందని.
ఏంటి బాధపడేది? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అసలు నీ డెసిషన్ ఏంటో చెప్పి.
సారీరా, ఇంకోసారి ఇలా జరగదు.
వెళ్ళు.
కమాన్.
వివేక్, సడన్ గా ఎక్కడికి వెళ్ళిపోయావు?
మగాళ్ళ మ్యాటర్లే, నువ్వు పద.
ఇదేంటో తెలుసా?
Time piece.
No, ఇదొక secret camera. See this hole. ఇక్కడే ఆ కెమెరా లెన్స్ అమర్చుంది. అరగంట సేపు సౌండ్ని విజువల్ని రికార్డ్ చేసే కెపాసిటీ ఉన్న డిజిటల్ కెమెరా ఇది.
గుడ్. అయితే ఇక సీడ్స్ డెవలప్మెంట్ ఆఫీస్కేగా.
నమస్తే సార్.
నమస్తే. మనకు అలవాటైన మనిషే, అందుకే కళ్ళు మూసుకుని సంతకం చేశాడు.
ఎవరు మీరు?
సార్ని కలవాలి.
కలవటానికి వీలేదు, టైం అయిపోయింది.
ఒక్కళ్ళే వెళ్ళాలి, సార్కి సిగ్గు ఎక్కువ, ఎక్కువ మంది ఉంటే మాట్లాడలేరు.
నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇది ఉంచు. నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇదేంటి?
మా ఫ్యాక్టరీ తరపున చిన్న గిఫ్ట్.
ఇలాంటి గిఫ్టులు పెట్టడానికి ఒక ఫ్లాటే కొనాల్సి వచ్చింది. విషయానికి రండి.
చెప్పా కదా సార్, మా ఏరియాలో చిన్న ఫ్యాక్టరీ పెట్టాం. మీరు ఒకసారి గోడౌన్కి వచ్చి సీట్స్ చెక్ చేసి సర్టిఫై చేస్తే.
<laughs> గోటితో పోయేదానికి గోడౌన్ దాకా వెళ్ళాలా?
పోనీ వీటిని చూసి.
<laughs> జెన్యూనేనా?
అది మీరు డిసైడ్ చేయాలి.
జెన్యూన్ అయితే 5, కాకపోతే 10.
10?
ఇది నా రేటు కాదు, ఇంత ముందు ఈ సీట్లో కూర్చున్న ఆఫీసర్ ఫిక్స్ చేసింది. నేనేం పెంచలా.
సరే సార్, ఇదిగోండి.
<laughs> ఇంకా ఆలస్యం ఎందుకు, సరుకంతా మార్కెట్లోకి తోసేయి. ఎంత తాగాలనుకుంటే అంత తాగండి, బిల్లు నేను పే చేస్తాను.
Thank you sir.
అవును, వారానికి ఒకసారి వరంగల్ నుండి హైదరాబాద్కి ఎందుకు వెళ్తారు సార్?
ఈ business people cultural programmes arrange చేస్తారు. అమ్మాయిలు, ఆల్కహాలు. ఓ
అవును సార్, నిన్నెవడో రైతు ఆత్మహత్య చేసుకున్నాడంట.
నిజమా? ఫోన్లే, గవర్నమెంట్ వాళ్ళకి నష్టపరిహారం ఇస్తుంది. చూసారా, పరోక్షంగా వాడి కుటుంబానికి నేను 1.5 లక్షల రూపాయలు ఇప్పించాను.
ఎంత బ్రాడ్ మైండ్ సార్ మీది.
నాకేం తెలీదు, నేనేం చేయలేదు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నాకేం తెలీదు, మీకు దండం పెడతాను.
అవినీతి పరుడైన ప్రభుత్వ డాక్టర్పై దాడి చేసి చెయ్యి నరికేసిన ఫర్ the people మళ్లీ వార్తల్లోకి వచ్చారు. ఈసారి విత్తనాభివృద్ధి సంస్థలో ప్రధాన అధికారిపై దాడి చేసి వారి పద్ధతిలోనే చెయ్యి నరికి శిక్షించారు. సంచలనం కలిగించిన ఈ రెండు సంఘటనల్లో బాధితులైన అధికారులు చెప్పిన వివరాల ప్రకారం దాడి చేసింది నలుగురు వ్యక్తులని గుర్తుపట్టడానికి వీల్లేకుండా నల్ల దుస్తుల్లో నల్ల హెల్మెట్స్ తో ఉండి మోటార్ సైకిల్ పై వచ్చి ఫర్ the people పేరుతో దాడి చేశారని తెలుస్తోంది. ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న ఈ అధికారులపై జరిగిన దాడికి ఇప్పటికే ఉన్న రాడికల్ సంస్థలు ఏమైనా కారణమా, మరెవరైనా వ్యక్తులా అనేది స్పష్టంగా తెలియడం లేదు. విత్తనాభివృద్ధి సంస్థ అవినీతిని బయటపెట్టే క్రమంలో చాలా తెలివిగా టైంపీస్ లో రహస్య కెమెరా అమర్చి ఆ ఆఫీసర్ లంచం తీసుకుంటూ ఉండగా చిత్రీకరించి ఆ దృశ్యాలను టీవీ ఛానల్స్ అందించారు. ఈ వార్తలు, దృశ్యాలు రాష్ట్రంలో సంచలనం సృష్టించాయి. ఇందుకు కారకులు ఎవరైనా వారి చర్యలను ప్రజలు మెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా అవినీతిని ప్రతిఘటించాలనే బలమైన ఆలోచన ప్రజల్లో పెరుగుతోంది. వినూత్నంగా ఫర్ the people నడుపుతున్న forthepeople.com అనే వెబ్సైట్ ను ప్రజలకు తమ కష్టాలు చెప్పుకునేందుకు, అవినీతి పరుల బండారాన్ని బయట పెట్టేందుకు చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. ఆ వెబ్సైట్ లోకి కంప్లైంట్స్ ప్రవాహంలా వచ్చి పడుతున్నాయి. బ్రౌజింగ్ సెంటర్స్ అన్నింటిలోనూ ఈ కంప్లైంట్స్ ఇచ్చే ప్రజల హడావుడి అనూహ్యంగా పెరుగుతోంది. ఈ నేపథ్యాన్ని ఆసరాగా తీసుకుని లా అండ్ ఆర్డర్ కాపాడడంలో విఫలమైందన్న అంశంపై ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అని, మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రత్యర్థుల ఎత్తుగడ అని ప్రకటిస్తూ తాను రాజీనామా చేసే ప్రసక్తే లేదని సీఎం అంటున్నారు. ఏది ఏమైనా అవినీతిని సహించలేని ప్రజలకి ఆశాకిరణంలా వచ్చిన forthepeople.com అవినీతి పరులైన ఉద్యోగులకి, రాజకీయ నాయకులకి ఓ సింహ స్వప్నంగా మారుతుందన్న మాట మాత్రం వాస్తవం.
Hi Hi children.
Hi children.
Come on come on come on come on. Latha తీసుకోమ్మా.
ఇదిగో రాజా, గౌతమ్ ఇదిగో, ఇటు.
లక్ష్మి ఇటు ఇటు. సీత, కిషోర్,
రమేష్ ఎడమ్మా?
ఆపరేషన్ కోసం హాస్పిటల్ కి తీసుకెళ్లారు అంకుల్.
తీసుకో.
ఇదిగో తీసుకోమ్మా.
Welcome young man. Officers, he Mister Sarath Chandra, ACP on special duty. Meet Mister Rajasekhar, forensic expert.
Hello sir.
Hello.
Eshwar ACP, Ravi ACP.
Hello.
Aravind Reddy inspector.
Sir.
వీళ్ళే మీ టీం. మిస్టర్ శరత్ చంద్ర, ఈ ఇష్యూని ఏదో కామన్ కేసుగా డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ అనుకోవట్లేదు. మీలాంటి టఫ్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ని స్పెషల్ డ్యూటీలో అపాయింట్ చేశామంటే ఈ కేసు ఎంత సీరియస్సో మీకు అర్థమయ్యే ఉంటుంది.
Yes sir.
దాడికి గురైన డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్కి స్టేట్ వైడ్ ప్రెసిడెంట్. మన రాష్ట్రంలో ఇంకా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వింగ్ నుండి సమాచారం అందింది. అందువల్లే మన మీద ఈ ప్రెషర్ ఎక్కువైంది. ఇంతవరకు ఈ కేసులో జరిగిన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ అన్ని ఇదిగో ఈ ఫైల్లో ఉన్నాయి. అయినా కేసు ఒక్కడుగు ముందు కదలలేదు. అందుకే ఎంతో నమ్మకంతో ఈ కేసు ఫైలు మీకు అప్పగిస్తున్నాను. Go ahead with your colleagues.
Thank you sir.
All the best. Any more clarifications?
ఎలాంటి పొలిటికల్ ప్రెషర్స్ రానివ్వకండి సార్, ప్లీజ్.
ఓకే ఓకే, అదంతా నాకు వదిలే. నువ్వు అనుకున్నది చేయి.
సార్.
ఏం లేదు సార్, కూలే sir.
Come on, we can do it. Catch all the criminals. Eliminate them. ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్లో ఉన్న 6 క్రిమినల్స్, 4 బందిపోటు ముఠాలు, 2 చైన్ స్నాచింగ్ బ్యాచ్లు, 24 మంది టూ వీలర్స్ దొంగలు, ఒక దొంగ నోట్ల ముఠా. సుమారు 150 కేసుల్లో దొరకని క్రిమినల్స్ అందరూ దొరికారు సార్. కానీ మనం ఎవరి కోసం వెతుకుతున్నామో వాళ్ళు మాత్రం దొరకలేదు.
Any hopes?
I never lose hope sir.
Good, go ahead.
Sir.